హాయ్ అండి. ఈరోజు అయితే మేము మా ఇంట్లో పెళ్లి సందడి మొదలైందండి. అందుకని బట్టల షాపుకి పోయినాము. మరి పెట్టుబడుల బట్టలు కొనడానికి పోయినామండి అందరము. మా ఫ్యామిలీలోన నేను, మా అత్త, అలాగే మా అత్త పిల్లలు, మా అక్క, పెద్దక్క. అక్కడైతే చాలా రకాలు వేయించుకున్నామండి మేము. చీరలు అయితే దాదాపుగా 100 చీరలు పైన కొన్నామండి. ఇవన్నీ పెట్టుబడులకండి. మామూలుగా అయితే మనం జాకెట్ పీస్ ఇస్తాం కదా పెళ్ళికి వచ్చిన వాళ్ళకి, మా సైడ్ అయితే చీరలు ఇస్తారండి. అందుకని చీరలు తీసుకున్నాం ఎక్కువగా. అలాగే జాకెట్ పీసులు కూడా తీసుకున్నాము, అలాగే చీరలు కూడా తీసుకున్నామండి. చీరలు అయితే మెత్తని చీరలు తీసుకున్నామండి, చాలా బాగున్నాయి. ఇక ఒడి బియ్యానికి అయితే వేరే చీరలు తీసుకున్నాము. ఇవి మామూలు పెట్టుబడుల చీరలు మాత్రమే తీసుకున్నామండి. చీరలు అయితే రకరకాలు వేసినారండి. ఎంతసేపు ఏరినామంటే మేము దాదాపుగా మేము పోయినప్పుడే 12 అయింటుంది. దాదాపుగా 4 వరకు చీరల షాపింగ్లోనే ఉన్నామండి. ఆకలి అయితే చాలా ఫుల్ దంచి కొట్టింది నాకైతే ఆకలి. కానీ ఇంకా చీరల సంబరంలోన ఇంకా ఏం ఆకలి పట్టించుకోలేదు. ఇంకా బయటకు వచ్చినాకైతే చాలా ఆకలి వేసింది. మేము అక్కడైతే చీరలు చాలా వరకు ఏరినామండి. ఒకరి తర్వాత ఇప్పుడు మేము 5-6 మంది పోయినాం కదా, వేయడం తీపియడం మళ్ళీ మార్చడం మళ్ళీ వేయడం తీపడం ఇదే సరిపోయింది మాకైతే. మేము అన్నీ బాగా సెలెక్ట్ చేసినాక మా అక్క వచ్చి ఇవే అని మళ్ళీ మళ్ళీ కొత్త రకం తెప్పించింది. ఇంకా అయినా ఇవి కూడా చాలా బాగున్నాయండి. జాకెట్ పీసులు వచ్చేసి చాలా జాకెట్ పీసులు తీసుకున్నామండి. అవి కట్టలతో సహా ఇచ్చినారనమాట మనకి, ఇన్ని అని తెలియదు. మీటర్ మీటర్ అని జాకెట్ పీసులు తీసుకున్నామండి. అలాగే చీరలు అయితే పట్టు చీరలు కూడా తీసుకున్నామండి. పెళ్లి కూతురికి, రిసెప్షన్కి, తల్వాలకి అన్నిటికీ తీసుకున్నామండి చీరలు అయితే. అవి ఒకసారి చూపిస్తాను మీకు. అలాగే షాపింగ్ చేసేటప్పుడు మా చిన్న పాప అయితే, అమ్మ తొందరగా కానివ్వండి అమ్మ ఆకలి వేస్తుంది అంటుంది. ఆమె ఎక్కడన్నా పోతే ఫస్ట్ ఎమ్మడి వచ్చేస్తుంది, ఆకలి ఆకలి అనేస్తుంది. అంతే కదా పిల్లలంటే. ఇంకా చీరల సంబరాన ఇంకా కొంతసేపు ఆకలి అయితే మర్చిపోయినాము. చీరలు అయితే చాలా వరకు చాలా బాగా మంచి మంచి కలర్స్ ఏరినామండి మేమైతే. కానీ చీరల షాప్ వాళ్ళు కూడా చాలా ఓపికగా మేము ఏది అడిగినా కానీ లేదనకుండా వేసినారండి చీరలు. ఎంత బాగా పాపం ఎన్ని కావాలన్నా అని చూపిస్తున్నారండి. చాలా ఓపికగా చూపించినారు షాపు. మేము తీసుకున్న చీరలన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి, ఒకసారి చూడండి.
దాదాపుగా 4-5 డిజైన్లు తీసినామండి మేము. అలాగే షాప్లోన చీరలన్నీ సెలెక్ట్ చేసినామండి మేము. మా అక్క, మా అత్త, ఇక్కడ ఉండేది నేను, మా అత్త. అలాగే అంటే అత్త అంటే మా అమ్మ తమ్ముని భార్య అండి. అలాగే మా అత్త పిల్లలు వాళ్ళంతా, మా మామయ్య మేనమామ పిల్లలు. ఇప్పుడు పెళ్ళి కూడా మా బాబుది మేనమామ కొడుకుదేనండి. అలాగే చీరలు వాళ్ళకి నచ్చిన చీరలు కూడా చాలా వరకు తీసుకున్నారు. ఆ ఒడి బియ్యానికి అయితే కొంచెం పట్టు చీరలు తీసుకున్నామండి. ఇంకా పెట్టుబడులకైతే ఇంకా మంచిగా మెత్తని చీరలు తీసుకున్నాము. ఇంకా ఒకరి తర్వాత ఒకరు మార్చి మార్చి మాట్లాడుతూనే ఉన్నామండి బట్టల్ని. ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి అంటే ఇంకా ఆడవాళ్ళు ఒక 5-6 మంది కలిస్తే ఇంకా ఇదే కదా, ఎక్కడైనా అంతే కదా, ఇక్కడే కాదు. ఇంకా ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు, అందరికీ నచ్చాలంటే కొంత టైం పడుతుంది. కానీ లాస్ట్కి అయితే అందరికీ నచ్చిన బట్టలే తీసుకున్నాము. ఆ పెళ్ళి చాలా తొందరగా పెట్టుకున్నారండి, అందుకనే మేము తొందర తొందర షాపింగ్లన్నీ చేసేసినాము. పెళ్ళి పనులు కూడా తొందర తొందరగా అయిపోయినాయండి మా ఇంట్లో. అందరం పెద్ద ఫ్యామిలీ మాది కదా, తలాకొక పని తలాకొక పని చేసినామండి. ఇంకా మేము అన్ని చీరలు తీసినా కానీ అవి తీ ఇవి తీ అని చెప్తూనే ఉన్నామండి. షాపు వాళ్ళు చాలా ఓపికగా మాకు బట్టలు చూపిస్తున్నారు. మేమైతే షాపింగ్లోన ఇంకా చీరలు తీపిస్తున్నాం చూడండి. ఆల్రెడీ మేము పెళ్లి వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి ఇప్పుడైతే. పెళ్ళి మేళాలు కూడా మీకు వినపడుతుంటాయి ఆల్రెడీ, ఎందుకంటే ఇంకా ఈ 2-3 రోజుల్లో పెళ్ళిళ్ళు కదా, ఎక్కువగా ముహూర్తాలు ఉన్నాయి. ఈ వీడియోలో కూడా మీకు మేళాలు వినిపించింటాయి చూడండి, ఎందుకంటే ఈరోజే ముహూర్తము. అలాగే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చాలా చీరలు తీసుకున్నామండి. నేను ఏవి తీసినా మా వాళ్ళైతే వద్దన్నారండి, మా అత్తలు కానీ మా అత్త పిల్లలు కానీ. నా సెలక్షన్ చాలా ఇష్టం వాళ్ళకి, అందుకని నువ్వే చేయి పిన్ని, ఏదైనా సరే సెలక్షన్ నువ్వు బాగా చేస్తావంటారు. ఎక్కడ పోయినా నన్నే పిలుచుకుపోతారు. అందుకనే నేనే ముందుండి అన్నీ చేసినానండి నేనైతే పెళ్ళిలోన. ఏదైనా కానీ నన్ను అడిగిందే చెయ్యరండి, మా ఫ్యామిలీలో అంతే.
మీకు ఎంగేజ్మెంట్కి పోయిన వీడియో కూడా పెడతానండి. ఆ ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా వీడియో ఉంది, పసుపు వేసినది, అలాగే పెళ్లి వీడియో. ఇవైతే ఒడిబియ్యం పోయడానికండి చీరలు. మాకందరికీ అందరికీ జంటలు జంటలు తెచ్చినారండి. మా అక్క చెల్లెళ్ళందరికీ, అలాగే మా మామ పిల్లలకి, అలాగే మా పెద్ద మామ, చిన్న మామ అందరి పిల్లలకల్లా తెచ్చినారండి బట్టలు. ఇవన్నీ ఒడిబియ్యం చీరలండి. ఇవి కూడా చాలా తీసుకున్నాం చీరలు ఒడిబియ్యానికని. చాలామంది కోసినారు ఒడిబియ్యము. మామూలుగా పందిట్లోనే మా ఇంట్లో పోస్తారండి ఒడిబియ్యము. మరి పందిరిచ్చిన రోజు కొందరు పోస్తారు. ఫస్ట్ ఆడపిల్లలకి అందరికీ పందిట్లోనే పోసేస్తారు, ముహూర్తం రోజే పోస్తారు. తర్వాత మళ్ళీ పందిరిప్పిన రోజు కూడా కొందరు పోస్తారండి. తను మా పెద్దక్క అండి, ఆమె కూడా వచ్చింది షాపింగ్కి. ఇవన్నీ ఒడిబియ్యం చీరలేనండి. చీరలు అయితే చాలా బాగున్నాయండి. మేమైతే చూసే తీసుకున్నాం. మా అత్త అయితే మంచి మంచి వేరింది, మంచిది తీసుకోండి అని. కానీ పెళ్లి ఖర్చులు ఉంటాయి కదా, అందుకని చూసే తీసుకున్నామండి. ఎక్కువ రేట్లు పెట్టకుండా మనము ఆలోచించాలి కదా, మనకు కూడా ఖర్చులు ఎక్కువ ఉంటాయి పెళ్ళిళ్ళు అంటే. అందుకని మేమైతే చూసే తీసుకున్నామండి. కానీ రేటు తక్కువైనా చాలా బాగున్నాయండి చీరలు అయితే.
ఈ షాప్లో అయితే చాలా ఓర్పుగా చూపిస్తారండి, చాలా ఓపిక. మేము ఎంతసేపు 3 గంటలు 4 గంటల సేపు ఉన్నా కానీ అన్ని చీరలు చాలా ఓపికగా చూపించినారండి. మేము ఎంత ఓపిక చూసినామో వాళ్ళు అంత ఓపిక చూపించినారు. నిజంగా చీరల్ని అంత ఓపిక ఉన్నందుకే మేము ప్రతిసారి ఆ షాప్కే పోతాము. మా ఇంట్లో ఏ పెళ్ళి జరిగినా పెట్టుబడుల బట్టలకి అన్నీ దాంట్లో తెస్తామండి మేము. చాలా ఓపికగా చూపిస్తారు వాళ్ళు, ఏ మాత్రం విసిగించుకోరు. వేరే షాపులలో అయితే ఏమ్మా ఇంతసేపు అంటారు కదా, కానీ వీళ్ళు అట్లా అనరండి, చాలా ఓర్పుగా చూపిస్తారు. మేము దాదాపుగా 3 గంటలు 4 గంటల సేపు అయితే షాపింగ్లోనే బట్టలు తీసుకున్నామండి. అంటే చాలా ఎక్కువ బట్టలు కదా, కొంచెం కాదు కదా, అందుకని అంత టైం పడింది. ఆకలి అయితే ఫుల్ వేసింది, కానీ ఇంకా బట్టలు తీసుకునే సంబరాన ఇంకా అట్లనే కూర్చున్నాము. మా పెద్దక్క లేట్ వచ్చినా కానీ ముందే సెలెక్ట్ చేసుకుంది చీరని.
చీరలు అయితే అన్నీ సెలెక్షన్ అయిపోయినాయండి. అన్నీ సెలెక్షన్ అయిపోయినాయండి చీరలన్నీ. ఇంకా ఒడిబియ్యం చీరలు సెలెక్షన్ అయినాయి. అలాగే పెట్టుబడులు అయిపోయినాయి. ఇప్పుడు జాకెట్లు ఒకటే కట్టలు తీసుకోవాలండి. ఇప్పుడు జాకెట్ల గురించే మాట్లాడుతున్నాము, ఎన్ని తీసుకోవాలని. అలాగే మా అత్త ఏమో దండిగా తీసుకోవాలా జాకెట్ పీసులు అంటుందండి. అది చూసి తీసుకుందాం అంటుంది మా పెద్దక్క. అంతే కదా, ఇంకా 5-6 మంది ఉంటే ఇంకా ఒకరి మాట తర్వాత ఒకరి మాట మాట్లాడుతూనే ఉంటాము. చీరలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. చాలా కలర్స్ ఉన్నాయి చీరలు. ఇవన్నీ అయితే మాకు బిల్లు ఏమని చెప్పినామండి. మేము బిల్లు ఏమన్నా కానీ వాళ్ళు ఇంకా మంచి మంచి చీరలు తెచ్చి చూపిస్తున్నారు, మేము తీసుకుంటున్నామని. ఇంకా బాగున్నాయి చూడక్క, ఇవి చూడండి, ఇవి చూడండి, ఇవి కూడా బాగున్నాయి అక్క అంటున్నారు.
అలాగే మేము బిల్లు వేయమన్నామండి. ఈ చీర అయితే చాలా బాగుంది కదా. ఈ చీరనైతే చూడగానే నేను తీసుకున్నానండి. చీరని చాలా బాగా నచ్చింది నాకు. అందుకని నేను ఈ చీర చాలా బాగుంది అనేసరికి చీరల షాప్ ఆయన, మేడం ఈ చీర అయితే చాలా తక్కువ రేట్ అని చెప్పినాడు మేడం. అందుకని ఇంకా ఈ చీరను అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. అలాగే బిల్ వేసి ప్యాక్ చేయమని చెప్పినామండి వాళ్ళకి. ఇంకా ఇప్పుడైతే మేము జాకెట్లు చూపించమన్నామండి. ఇంకా చీరల షాపింగ్ అయితే అయిపోయింది. జాకెట్లు ఇప్పుడు జాకెట్లు తీసుకోవాలి. ఇంకా అందరికైతే మనకి చేతికి ఇవ్వడానికి జాకెట్ పీసులు ఇస్తాం కదా, అందుకని చీరల షాపింగ్ అయితే బాగా అన్నీ సెలెక్ట్ చేసినామండి. ఇంకా జాకెట్లు కూడా తెచ్చినారండి చూడండి. జాకెట్లు కట్టలు వచ్చేసి 2 కట్టలు తీసుకున్నామండి మేము.
చీరలు అయితే చాలా ఎక్కువ తీసుకున్నామండి. 100 చీరలు పైన తీసినామండి. అంటే మామూలు పెట్టుబడులకు ఒకటే 100 చీరలు పైన తీసినాము. మళ్ళీ ఒడిబియ్యం చీరలు సపరేట్ తీసినాము. మళ్ళీ పెళ్లి కూతురు సపరేట్ తీసినాము. జాకెట్లు కూడా చాలా వరకు తీసినామండి జాకెట్లు. ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళకి మనం తాంబూలం ఇస్తాం కదా, అట్లనే మనం ఆకు ఒక పేడు అలాగే జాకెట్ అట్లా చేతిలో పెట్టి పంపిస్తాం కదండి పెళ్ళిలోన. అందుకని మేము తీసుకునేటివన్నీ చీరలు, జాకెట్లు అన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఇప్పుడు బిల్లు వేస్తున్నారు వాళ్ళు. బిల్లు వేయడానికి మొత్తం ఇక్కడ పెట్టేసినామండి. ఇంకా అలాగే బిల్ అయినాక ప్యాక్ చేసినారండి మాకు. అన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి. అలా బిల్లు కూడా అయిపోయిందండి మాది. ఇంకా డబ్బులు కూడా కట్టేసినామండి. ఇంకా అలాగే బయటకు వచ్చేసినాము. ఇంకా ఇంటికి పోవడానికి కాళ్ళు అయితే లాగేస్తున్నాయండి. నిలబడి నిలబడి, కూర్చొని కూర్చొని కాళ్ళు అయితే బా ఎంత నొప్పులు వేసినాయంటే అంత నొప్పులు వేసినాయి. కానీ ఇంకా ఆటో వచ్చిందండి. ఆటో ఎక్కి ఇంకా ఇంటికి వచ్చేసినామండి. షాపింగ్ అయితే చాలా బాగా చాలా బాగా జరిగిందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పెళ్లి వీడియో మళ్ళీ మీకు పెడతానండి. పెళ్లి వీడియో కూడా మా ఇంట్లో ఆల్రెడీ మేళాలు వినపడుతున్నాయి. <laughs> ఇంటి దగ్గరికి వచ్చినానండి. ఇంటి దగ్గర ఆటో ఇంటి దగ్గరికి వచ్చేసినామండి. నేను కొన్ని కవర్ తీసుకొచ్చినాను. బాయ్.